Hi all, welcome back to my channel Mehan jewellary collections. So beautiful matte combo అండి, చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ సింపుల్ లుక్లో ఉన్నా కూడా వేర్ చేస్తే మాత్రం చాలా యూనిక్గా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ మంచి ఆఫర్ ప్రైస్లో పెట్టేస్తున్నామండి, ట్రిపుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి. సో మీకు టోటల్ కాంబో వచ్చేస్తుంది, total combo with thread triple nine free shipping. So మనం సర్వీస్ లేదు అంటే తప్ప మ్యాక్సిమం మన పార్సిల్స్ అన్నీ కూడా ఫ్రమ్ డిటీడీసీనే మూవ్ అవుతుందండి. సో ఈ ఐటెంతో పాటుగా మీకు ఇంకేదన్నా ఐటమ్స్ నచ్చి ఒక త్రీ ఫోర్ యాడ్ చేసుకున్నా కూడా సేమ్ అడ్రస్ అయితే సేమ్ ఈ ఫ్రీ షిప్పింగ్లోనే మీకు మూవ్ అవుతుంది. అండ్ ఇంకా క్లియర్గా లుక్ చూపిస్తాను మీకు. డెఫినెట్గా మీకు డిటీడీసీ ఛార్జెస్ ఎలా ఉంటుందో తెలుసండి. సో హండ్రెడ్ రూపీస్ ఈజీగా ఛార్జెస్ అయితే పే చేయాల్సి ఉంటుంది మీరు. అలాంటిది మనం ఇంత మంచి కాంబోని ట్రిపుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాము. అండ్ ఐటమ్ లుక్ అయితే మాత్రం చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. చాలా యూనిక్ పీస్ అని కూడా చెప్పచ్చు. సింపుల్గా ఉన్నా సరే మీరు వేర్ చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. మ్యాట్లో కూడా మంచి బ్రైట్ లుక్ తోటి ఇట్లా ఒక సింపుల్ ఫ్లవర్స్తోని చాలా చాలా బాగుంటుందండి. So short long earrings with thread only triple nine free shipping. హ్యాండ్లో పెట్టుకుని ఇంకా క్లియర్గా చూపిస్తాను. అట్లీస్ట్ మనం లాంగ్ తీసుకోవాలి అన్నా కూడా డెఫినెట్గా ఈ ప్రైజింగ్ ఉంటుందండి. సో అలాంటిది ఫుల్ కాంబో మనం ఈ ప్రైజింగ్లో ఇచ్చేస్తున్నాము. బ్యాక్ సైడ్ పుషర్ బ్యాక్ వస్తుంది. మేబీ కొద్దిగా ఇట్లా స్టోన్ డిఫెక్ట్స్ ఏదన్నా ఉంటే ఉండిండొచ్చండి. సో మేజర్గా అయితే ఏమీ ఉండదు. సో మీకు బ్యాక్ సైడ్ కూడా తెలియదు డెఫినెట్గా. సో మనకి పార్సిల్లో వచ్చేటప్పుడు కొద్దిగా ఇలా స్టోన్ ఇష్యూస్ అయితే ఉంటే ఉండిండొచ్చు. అండ్ డెఫినెట్గా ప్రాపర్గా చెక్ చేసి సెండ్ చేస్తామండి. సో చైన్ కూడా చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. సో ఇదేంటంటే మ్యానుఫ్యాక్చరింగ్ ఇష్యూ అన్నట్లు అనమాట. సో మనం క్లియర్ చేయడానికి కూడా అవ్వదండి. సో అట్లా అనమాట. చాలా బాగుందండి. లాకెట్ కానివ్వండి, సైడ్ వచ్చిన ఈ క్యూట్ ఫ్లవర్స్తో ఉన్న ప్యాటర్న్ కానివ్వండి, చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. సో మీ height depends, three by fourth length long length అనేది డిపెండ్ అయి ఉంటుంది. కానీ లుక్ పై మనం థ్రెడ్ అడ్జస్ట్ చేసుకుంటాం కాబట్టి డెఫినెట్గా లాంగ్ లుక్లోనే ఉంటుంది. అండ్ షార్ట్ వన్ చెప్పాను కదండి. సో ఇట్లా కొద్దిగా స్టోన్ ప్రాబ్లం అయితే ఉంది. సో మీకు మేజర్గా అక్కడ స్టోన్ లేకపోవడము, కంప్లీట్గా వెంటనే తెలిసిపోవడము అట్లా ఏముండదండి. సో మ్యాక్సిమం లేకుండానే చూసి పంపిస్తాను. If in case maybe ఒక one percent to two percent ఎవరికన్నా అట్లా రీచ్ అయింది అనే ఫీల్ ఉంటే ప్లీజ్ అడ్జస్ట్ అవ్వగలము అంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. సో చూడండి, బ్యాక్ సైడ్ అయితే మీకు అసలు కంప్లైంట్ కూడా తెలియట్లేదు. అంటే ఇవి పార్సిల్స్లో వాళ్ళు కొంచెం ఏంటి అంటే ఇట్లా ఇసిరేయడం అలా చేస్తారు కదండి. సో ఆ విధంగా కొద్దిగా ఒత్తిడి తగిలి అలా బ్రేక్ అయిన లుక్ కనిపిస్తుంది కొద్ది. సో అన్నిటికీ ఉండాలని లేదు, మేబీ ఒకవేళ ఉండి మీకు రీచ్ అయినా పర్లేదు అంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. బ్యూటిఫుల్ కాంబో అండి, అసలు గోల్డ్ పీస్ లానే ఉంటుంది. అండ్ లుక్ కూడా మనకి ఏంటంటే బ్రైట్ లుక్ తోటి చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది. Total combo with thread triple nine free shipping.